హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అన్లిమిటెడ్ ఫుడ్కి అయితే వెళ్ళాము. సో పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే బాబుకి అయితే తీసుకొని అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ నుంచి అయితే బాబుకి అయితే తీసుకొని ఇంకా అక్కడ నుంచి అయితే అన్లిమిటెడ్ ఫుడ్కి అయితే వెళ్ళాము. సో మా యానివర్సరీకి ఇంకా పాపకు తీసుకెళ్ళాం కానీ బాబుకి అయితే తీసుకెళ్ళలేదన్నమాట. తీసుకెళ్ళలేదంటే బాబుకి ఆ రోజు హాలిడే లేదు, ఇంకా రమ్మని చెప్పాము అక్కడ నుంచి. ఇంకా రావడం అయితే కుదరదని చెప్పేసాడు, అవ్వదని. ఇంకా అప్పటి నుంచి బాబుకి అయితే తీసుకెళ్దాం అనుకున్నా, ఇంకా మొన్నటికైతే కుదిరింది. బాబుకి ఇంకా హాలిడే ఉండే. ఇంకా మేము పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాం కదా, ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా అక్కడ దగ్గరే కాబట్టి ఇంకా అక్కడికైతే మా వారైతే తీసుకొని వెళ్ళారనమాట. మా వారు నేను బాబాయ్ వెళ్ళాము. సో ఇంకా నాన్ వెజ్లో అయితే ఫుల్ అన్ని రకాలైతే తినవచ్చు, వెజ్లో ఏం తింటాం చెప్పండి. మా వారైతే వెజ్జే కదా, చాలాసార్లు అయితే చెప్పాను. సో నాన్ వెజ్లో అయితే ఫుల్గా అన్నీ లాగించేసామన్నమాట, ఏది వదలకుండా అన్నీ కొంచెం కొంచెమైనా టేస్ట్ అనేది చేస్తామన్నమాట. తిన్నా తినకపోయినా మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది కాబట్టి. సో ఇంకా అన్ని టేస్ట్ అనేది చేసేసిన తర్వాత ఇక్కడైతే మనకి ఏవి నచ్చితే అవి అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇంకా స్వీట్లు, ఫ్రూట్స్, ఐస్ క్రీమ్లు, గులాబ్ జాములు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే నేను ఏవైనా బిర్యానీ లెక్క తిందామని చెప్పేసి ఇంకా అలాగా వేసుకుంటున్నాను అనమాట. రైస్ అనేది చాలా తక్కువ ఉంది అక్కడ, చూసారు కదా, అదే రైస్ ఉందన్నమాట. ఎవరు రైస్ తింటారు చెప్పండి, అవన్నీ తిన్న తర్వాత రైస్ తినాలనిపిస్తుందా? లేదు అంటే రైస్ తిన్నాక ఇంకా మనకి అవన్నీ తినలేం కాబట్టి రైస్ అనేది అక్కడ ఎక్కువ పెట్టరు అనమాట, చాలా తక్కువ రైస్ అనేది పెడతారు. సో ఇక్కడైతే నేను అలాగా నూడిల్స్ అవి ఇవి వేసుకుంటున్నాను అనమాట. ఓకేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye bye.